ఈశ్వరః పరమః కృష్ణః సచ్చిదానంద విగ్రహః అనాదిరాదిర్గోవిందః సర్వకారణ కారణం. గోవిందుడు అయిన శ్రీకృష్ణుడు పరమేశ్వరుడు. అతడు సచ్చిదానందమయమైన దేహము కలవాడు. అన్నింటికీ ఆయన ఆది, కానీ తాను మాత్రం అనాది. ఆయనయే సర్వకారణములకు కారణము.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమద్ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారి రచన అయిన దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు అనే రచన నుండి మనము ఆ శ్రీకృష్ణ భగవానుని గురించి తెలుసు తెలుసుకొనుటకు ప్రయత్నిద్దాం.
ఒకప్పుడు ఈ భూలోకము క్షత్రియులుగా చెలామణి అవుతున్న రాక్షస ప్రవృత్తి గల రాజుల పరిపాలనతో, అనవసరమైన వారి సైన్యముల భారముతో భూమి కృంగిపోతుండెను. ప్రపంచమంతటా అలజడులు చెలరేగిపోయెను. ఈ భూమికి అధిష్టాన దేవత అయిన భూదేవి రాక్షస ప్రవృత్తి గల రాజుల చేత తనకు కలుగుతున్న ఉపద్రవమును గూర్చి విన్నవించుట కొరకై బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళెను. భూదేవి గోరూపమును ధరించి కన్నుల నీరు కారుస్తూ బ్రహ్మదేవుని ఎదుట నిలుచుండెను. నిస్సహాయురాలై భగవానుని కృపకై ఆవిడ రోదిస్తుండెను. భూలోకములోని కల్లోల పరిస్థితిని ఆవిడ బ్రహ్మదేవునకు విన్నవించెను. భూదేవి విన్నపమును ఆలకించిన బ్రహ్మదేవుడు బాధతో వెంటనే విష్ణు భగవానుడు నివసించు క్షీరసముద్రమునకు బయలుదేరెను. ఆయన వెంట శివుడు వంటి దేవతలు మరియు భూదేవి కూడా బయలుదేరెను. బ్రహ్మదేవుడు క్షీరసముద్రమును చేరి పూర్వము దివ్య వరాహావతారమును దాల్చి భూమిని ఉద్ధరించిన విష్ణు భగవానుని స్తుతించసాగెను. వేదమంత్రములలో పురుష సూక్తము అను ప్రత్యేక స్తోత్రము కలదు. సాధారణంగా దేవతలు దేవాది దేవుడిని విష్ణువును పురుష సూక్తముతో స్తోత్రము చేస్తూ ఉంటారు. అప్పుడు విష్ణు భగవాను నుండి బ్రహ్మదేవునకు ఒక సందేశము ప్రసారమయ్యెను. బ్రహ్మదేవుడు దానిని వెంటనే దేవతలకు ప్రసారము చేసెను. ఆ సందేశమేమనగా, దేవాది దేవుడు తన సర్వోత్కృష్టమైన శక్తులతో కూడి త్వరలో భూలోకమున అవతరించబోనున్నాడు. ఆయన భూలోకములో దుష్ట శిక్షణ, శిష్టరక్షణ అను కర్తవ్యములను నిర్వర్తించు వరకు దేవతలు కూడా ఆయనకు తోడ్పడుట కొరకై భూలోకమున చేరవలెను. దేవాది దేవుడు అవతరించబోవు యదువంశములో దేవతలు వెంటనే జన్మించవలెను. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు స్వయముగా వసుదేవుని పుత్రుడై కాలక్రమములో అవతరించును. ఆయన అవతరించుటకు పూర్వమే దేవతలు తమ భార్యలతో సహా కర్తవ్య నిర్వహణలో ఆయనకు తోడ్పటుట కొరకై భూలోకములోని వివిధ పవిత్ర కుటుంబములలో వారు జన్మించవలెను.
ఇది ఆ సందేశానుసారము. ప్రజాపతులందరికీ పితయైన బ్రహ్మదేవుడు దేవతలకు మరియు భూదేవికి కూడా తగిన ఆదేశములను సూచించి మధురమైన వాక్కులతో వారిని ఓదార్చి భౌతిక విశ్వములోని ఉన్నత బ్రహ్మలోకమునకు అతడు బయలుదేరెను. ఆ కాలములో యదువంశములో ప్రముఖుడైన శూరసేన మహారాజు మధురా దేశమును శూరసేన మండలమును పాలిస్తూ ఉండెను. శూరసేనుని పరిపాలనలో యదువంశ రాజులకు మధుర రాజధానిగా ఉండెను. యదువంశ రాజులు ధర్మనిష్ఠులగుట చేత శ్రీకృష్ణుడు ద్వారకలో వలె మధురలోను శాశ్వతంగా నివసించునని ఎరుగుట చేత యదువంశ రాజులు మధురను తమ రాజధానిగా చేసుకొనిరి.
ఇక అహకుడు. అహకుడికి ఇద్దరు కుమారులు, దేవకుడు మరియు ఉగ్రసేనుడు. ఉగ్రసేనుడి కుమారుడు కంసుడు, దేవకుడి కుమార్తె దేవకి. శూరసేన మహారాజు పుత్రుడైన వసుదేవుడు దేవకుడి కుమార్తె అయిన దేవకిని వివాహమాడి నవవధువుతో కూడి తన రథములో రాచనగరమునకు బయలుదేరెను. దేవకి తండ్రి అయిన దేవకుడు తన పుత్రిక పట్ల గొప్ప వాత్సల్యము చేత ఉదారముగా అరణమును ఇచ్చెను. అతడు సంపూర్ణంగా అలంకరింపబడిన వందల కొద్ది రథములను కానుకగా ఇచ్చెను. ఆ సమయములో ఉగ్రసేనుని పుత్రుడైన కంసుడు తన సోదరి అయిన దేవకిని సంతోషపరచుట కొరకై వసుదేవుని రథమును స్వయముగా కంసుడే తోలుతుండెను. వైదిక నాగరికతను అనుసరించి కన్యకు వివాహము జరిగినప్పుడు ఆవిడ సోదరుడు ఆమెను తన బావగారి ఇంటినందు చేర్చుట సంప్రదాయము. ఆ సమయములో హఠాత్తుగా ఆకాశము నుండి ఆశ్చర్యకరమైన ఒక అశరీరవాణి వినిపించెను. ప్రత్యేకించి కంసుని సంబోధిస్తూ ఆ వాక్కు ఇలా పలికెను: కంస, నీవు ఎంతటి అవివేకివి! నీవు నీ సోదరి నీ బావ ప్రయాణిస్తున్నటువంటి రథమును తోలుతున్నావు. కానీ నీ సోదరి అష్టమ గర్భములో జనించు శిశువు నిన్ను చంపునని నీకు తెలియదే అని పలికెను. కంసుడు భోజవంశమునకు చెందిన ఉగ్రసేనుని పుత్రుడు. అతడు భోజవంశ రాజులందరిలోకి ఘోర రాక్షస ప్రవృత్తి గలవాడని ప్రతీతి. ఆకాశం నుండి వెలువడిన భవిష్యవాణిని వినిన వెంటనే కంసుడు దేవకీదేవి కేశములను పట్టుకొని ఖడ్గముతో వధించుటకు సిద్ధపడెను. సిగ్గుమాలిన క్రూరుడైన కంసుని ప్రవర్తనకు వసుదేవుడు ఆశ్చర్యపడిపోయెను. అతడిని శాంతపరచుటకై ఇలా అన్నాడు. ప్రియమైన బావా కంస, నీవు భోజవంశములో ప్రఖ్యాతిగాంచిన రాజువు, మహాయోధుడవి, పరాక్రమశాలివి. అటువంటి నీకు వివాహ శుభ సమయములో సొంత సోదరి అయిన స్త్రీని వధించుటకు సిద్ధపడునంతగా ఆగ్రహము ఎట్లా వచ్చింది? మరణం గూర్చి నీవెందుకు భయపడుతున్నావు? మరణము పుట్టుకతోనే పుట్టింది కదా. నీవు జన్మించిన నాటి నుండే మరణించుటకు ఆరంభించితివి. ఇప్పుడు నీకు ఇరవై ఐదు సంవత్సరాలు అనుకుందాము. అనగా నీవు ఇదివరకే ఇరవై ఐదు సంవత్సరములు మరణించితివని అర్థము. ప్రతి నిమిషము ప్రతి క్షణము నీవు మరణిస్తున్నావు. కనుక నీవెందుకు మృత్యువు గురించి అంతగా భయపడుతున్నావు? మృత్యువును తప్పించలేము.
ప్రియమైన బావా, నీ సోదరి నుండి నీకు ఎట్టి ప్రమాదము ఏర్పడదని దయచేసి విశ్వసింపుము. నీవు ఆకాశం నుండి వెలువడిన భవిష్యవాణిని వినుట చేత ఏదో ప్రమాదము ఏర్పడునని భావిస్తున్నావు. ఆ కలుగబోవు ప్రమాదము నీ సోదరి పుత్రుల నుండి కదా. వారిప్పుడు లేరు. మున్ముందు పుత్రులు కలగవచ్చును, కలగకపోవచ్చును, ఎవరికి తెలియను. అట్లా ఆలోచించినచో ప్రస్తుతం నీవు సురక్షితుడవు. నీ సోదరి నుండి నీకు ఎట్టి ప్రమాదము లేదు. ఆమెకు పుత్రులు కలిగినప్పుడు నీవు సముచిత నిర్ణయం తీసుకోవచ్చును. వారిని నీకు సమర్పిస్తానని వాగ్దానం చేస్తున్నాను అని వాగ్దానం చేసెను. వసుదేవుని వాదన కంసుడికి విశ్వాసము కలిగించెను. తాత్కాలికముగా సోదరిని వధించటము అనే పాపకర్మను మానుకొనెను. వసుదేవుడు సంతోషించి కంసుని నిర్ణయమును ప్రశంసించాడు. కాలక్రమంలో దేవకీ వసుదేవులు ఎనిమిది మంది మగ శిశువులు ఒక ఆడ శిశువుకు జన్మనిచ్చారు. ప్రథమ పుత్రుడు జన్మించగానే వసుదేవుడు తన వాగ్దానము ప్రకారము ఆ శిశువును కంసునకు అప్పగించెను. ఆ విధంగా వసుదేవుడు తన వాగ్దానము నిలబెట్టుకొనుట చేత అతడు ఉన్నతుడుగా స్తుతింపబడెను. అప్పుడే జన్మించిన శిశువును కంసునకు అప్పగించుట అతనికి మిక్కిలి దుఃఖమును కలిగించినను కంసుడు మాత్రము శిశువును సంతోషముగా స్వీకరించెను. వసుదేవుని వంటి జ్ఞానవంతుడు తన విధులను నిస్సంకోచంగా నిర్వర్తించును. మరొక వైపు కంసుని వంటి రాక్షసుడు ఎన్నడూ ఘోర కార్యములను చేయుటకు సంకోచించడు. కంసుడు వసుదేవుని చర్యకు సంతోషించెను. వసుదేవుడు తన వాగ్దానమును నిలబెట్టుకొనినందున ఆశ్చర్యపడుతూ, వసుదేవ, ఈ ప్రథమ శిశువును నాకు అర్పించాల్సిన అవసరం లేదు. నీకు దేవకికి జన్మించే అష్టమ సంతానము వల్ల మాత్రమే నాకు మృత్యువునని వింటిని. కనుక ఈ శిశువును నువ్వు తీసుకుని వెళ్ళిపో అని కంసుడు పలికెను. ఆ సమయంలో నారద మహర్షి కంసుని వద్దకు వెళ్ళెను. వసుదేవుని ప్రవర్తనకు సంతోషించి వసుదేవుని ప్రథమ శిశువును కంసుడు దయతో తిరిగి ఇచ్చేస్తుండనని అతనికి తెలిసినది. శ్రీకృష్ణుని అవతారము సాధ్యమైనంత వేగముగా జరుగునట్లు చేయవలెనని నారదుడు ఆరాటముతో ఉండెను.
శ్రీకృష్ణుని వంశమున దేవతలు ఇదివరకే జన్మించినందున విష్ణువు త్వరలోనే తప్పక అవత అవతరించునని చెను. కనుక అతడు వెంటనే తన బాబ అయిన వసుదేవుని మరియు సోదరి అయిన దేవకిని బంధించి కారాగారమున పడవేసెను. కారాగారములోనే దేవకి ప్రతి సంవత్సరము ఒక మగ శిశువునకు జన్మనివ్వసాగెను. ప్రతి శిశువును విష్ణువు అవతారమేనని తలచి కంసుడు వరుసగా వారందరినీ ఒకరి తర్వాత ఒకరిని వధించెను. అతడు ప్రత్యేకించి అష్టమ గర్భము గూర్చియే భయపడుతుండెను. కాని నారదుని ఆగమనము పిమ్మట ఏ శిశువైనను శ్రీకృష్ణుడే కావచ్చుననే నిర్ణయమున వచ్చెను. కనుక దేవకీ వసుదేవులకు జన్మించిన ప్రతి శిశువును వధించుటయే ఉత్తమము అని అతడు భావించెను. కంసుని చర్యలను అర్థము చేసుకొనుట కష్టమేమి కష్టమేమీ కాదు. రాజవంశీయులు తమ ఇచ్ఛాపూర్తి కొరకై తండ్రిని, సోదరులను లేక కుటుంబమంతటిని, మిత్రులను హత్యలు చేసిన సంఘటనలు ప్రపంచ చరిత్రలో కోకొల్లలు. రాక్షసుడు అత్యాశతో కూడిన రాజాజ్ఞతో తన క్రూర వాంఛనల పరిపూర్తి కొరకై ఎవరినైనను వధించగలడు. కనుక ఈ విషయములో మనము ఆశ్చర్యపడాల్సిన పనిలేదు. నారదుని అనుగ్రహముతో కంసునకు తన పూర్వజన్మ జ్ఞానము కలిగెను. అతడు పూర్వజన్మలో కాలనేమి అనే రాక్షసుడని, విష్ణువు చేత వధించబడెనని తెలుసుకొన్నాడు. అతడు భోజవంశమున జన్మించున జన్మించుట చేత యదువంశముతో బద్ధ శత్రుత్వమును పెట్టుకొనెను. శ్రీకృష్ణుడు యదువంశములో జన్మించబోనున్నందున తాను గత జన్మలో వధించబడినట్లే మరలా శ్రీకృష్ణుని చేత వధించబడతానేమోనని మరింత అధికముగా భయపడసాగెను. అతడు మొట్టమొదట యదు భోజాంతక వంశకుల వంశములకు రాజైన తన తండ్రి ఉగ్రసేనుని చెరసాలలో బంధించెను. వసుదేవుని తండ్రి అయిన శూరసేనుని బంధించి అతడి రాజ్యమును కూడా ఆక్రమించెను. అతడే ఆ ప్రాంతములకన్నింటికీ రాజునని స్వయముగా ప్రకటించుకొనెను. శ్రీకృష్ణుని జననం గురించి రేపు తెలుసుకుందాము.